Team India veteran cricketer Ajinkya Rahane మళ్లీ జాతీయ జట్టులో చోటు కోసం గట్టిగానే ట్రై చేస్తున్నాడు. టెస్ట్ టీంలో రీ ఎంట్రీ కోసం కౌంటీ క్రికెట్ ఆడుతున్న Rahane ఫామ్ అందుకున్నాడు. England county championship division two మ్యాచ్లో శతకంతో కదం దొక్కాడు. లీసెస్టర్ షైర్ తరపున బరిలోకి దిగిన Rahane గ్లామోర్గాన్తో మ్యాచ్లో నూట తొంభై రెండు బంతుల్లో పదమూడు ఫోర్లు ఓ సిక్స్ బాది నూట రెండు పరుగులతో జట్టును ఓటమి నుంచి గట్టెక్కించాడు. Rahane ఫస్ట్ క్లాస్ కెరియర్లో ఇది నలభైవ శతకం. Rahane నూట తొంభై ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో పదమూడు వేల మూడు వందల ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఇక టీమిండియా తరపున ఎనభై ఐదు టెస్టులు, తొంభై వన్డేలు, ఇరవై టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో ముప్పై ఐదు పాయింట్ ఐదు సగటుతో ఐదు వేల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. దీనిలో పన్నెండు శతకాలు, ఇరవై ఆరు అర్ధ శతకాలు ఉన్నాయి. టెస్టుల్లో పేలవ ఫామ్ కారణంగా రెండు వేల ఇరవై మూడులో జట్టులో చోటు కోల్పోయాడు Rahane. మళ్లీ సత్తా చాటి తిరిగి టెస్టు జట్టులో చోటు దక్కించుకోవాలని ఆరాటపడుతున్నాడు. అయితే యశస్వి జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, ధ్రువ్ జురెల్ వంటి యువ ఆటగాళ్ల ఎంట్రీతో రహానేకు ప్లేస్ దక్కడం డౌట్గానే కనిపిస్తుంది.